దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు జయప్రద గారు?
చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను జయప్రద గారు.
బ్లాక్ బ్యూటీలా బాగున్నారు.
Black beauty. Thank you, thank you.
అందమైన చందమామ నల్లని చీర చుట్టుకున్నట్టు ఉంది.
అమ్మో, మీరు ఈ విషయము లంచ్ బ్రేక్ నేను వెళ్ళాను, అంతకు ముందు చెప్పేస్తే నేను లంచ్ ఆపేసేదాన్ని కదా, కడుపు నిండిపోయింది.
ఇప్పుడు డిన్నర్ ఆపేయచ్చు లేదా? కానీ నిజంగానే చందమామ లాంటి అమ్మాయికి నల్ల చీర కడితే ఎలా ఉంటుంది?
Thank you,
చక్కగా ముద్దుగా కనిపిస్తారు కదా!
thank you so very much.
అందుకని రోజు రోజుకి సన్నగా, చక్కగా, ముద్దుగా.
ఇంత ఓపెన్ గా ఇంత ఓపెన్ గా సహజంగా చెప్పరు. Thank you,
అదేంటది? నిజంగా ఉన్నారు కానీ చెప్పింది.
thank you so very much. The same way మీరు కూడా <laughs> you're always spiritual గా చాలా చక్కగా, అంటే మీరు చేసేటటువంటి ఉపాసన ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది ఆ కట్టుబొట్టులో. <laughs> ఎప్పుడు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ ప్రాక్టీస్ లో ఉండేటటువంటి విషయాల్ని ఒకసారి ప్రేక్షకులకు కూడా తెలియజేసేటటువంటి ప్రయత్నం చేద్దాము అని అనిపించింది, with your permission.
<laughs> తప్పకుండా. <chuckles> తప్పకుండా.
<laughs> ఓకే, బోల్డ్ అంతా ప్రాక్టీస్ లోనే ఉన్నారు. అంటే అది మీ దగ్గరకు వచ్చేటటువంటి మీ జాతక అదైతే న్యూమరాలజీకి వచ్చేటటువంటి ఆ వాళ్ళని జాతక పరిశీలన కూడా చేస్తూ ఉంటారు మీ మీరు నేర్చుకోవటం కోసం.
అవును.
సో ఉన్నటువంటి ఈ ద్వాదశ రాశులు లేదంటే ద్వాదశ లగ్నాలకి సంబంధించి కొంతమందిని మనం చూస్తామండి, నాకు నా స్నేహితుడు, నేను చేసిన ఆ స్నేహం నన్ను నిలబెట్టింది జీవితంలో అని చెప్పేవాళ్ళు ఉంటారు. అసలు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఉంటే గింటే అటువంటి ఫ్రెండ్ ఉండాలి అనిపిస్తుంది కదా.
అవును.
ఆ సో అట్లాంటి ఫ్రెండ్షిప్ అది ఆ భార్యతో కూడా చక్కటి స్నేహ భావ స్నేహం అనేది ఉండాలి భార్యతో కానీ ఏ మనిషితో అయినా పరస్పరంగా ఒక స్నేహం అనేది ఉండాలి.
అవును.
ఏ ఏ మీ మీ ప్రాక్టీస్లో మీ మీరు అబ్జర్వ్ చేసిన విషయాల్లో చెప్పండి, ఏ ఏ లగ్నాలకు కానీ ఏ రాశుల వాళ్ళకి కానీ ఖచ్చితంగా వీళ్ళకి మంచి స్నేహం ఉంటుంది జీవితంలో అంటే ఏం చెప్తారు?
తప్పకుండా నాన్న. అంటే మనం జాతకంలో నా ఉద్దేశం ఏంటంటే, ఒక మనిషికి బయటపడడానికి ఎన్నెన్ని మార్గాలు చూపించాడో భగవంతుడు అన్ని ఇచ్చాడు.
అవును,
అయితే ఒక సముద్రం లాంటిది, ఈదిన కొద్దీ లోతు కనిపిస్తూ ఉంటుంది. అయితే నేను చేసిన అనాలిసిస్లోని అందరూ ఏకీభవించాలని లేదు. కాబట్టి నేను అనాలిసిస్ చేసే విషయంలో ఏంటంటే నైంటీ పర్సెంట్ పీపుల్ నాకు అలాగా కనిపించినప్పుడే దాన్ని నేను తీసుకుంటాను కన్సిడర్గా. ఓకే, నైంటీ పర్సెంట్ పీపుల్కి ఇలా జరిగినప్పుడు ఇంకా టెన్ పర్సెంట్ ఎందుకు జరగలేదు అంటే దానికి కారణం కూడా ఏదో ఒక రీజన్ ఉంటుంటుంది, కానీ దీనివల్ల కానీ కాదు.
ఉంటుంది, ఏదో రీజనింగ్ ఉంటుంది.
అయితే నేను చెప్పిన విషయాలు ఎన్ని కూడా ఏంటంటే, స్నేహితులు అనేది ఎప్పుడు కూడా ఏంటంటే మనం పర్సనల్గా బంధువులతో అన్ని విషయాలు మాట్లాడుకోలేం. ఇక్కడ అక్కడ ఏదో ఒక సమస్య బాధ ఉంటుంది. అదే తల్లిదండ్రులతో అన్ని విషయాలు పంచుకోలేం.
యా,
ఒక్కొక్క స్నేహితులతోటి మాత్రమే ఏ విషయాన్ని చెప్పగలం, ఏదైనా వాళ్ళతో హ్యాపీగా ఉండగలం, ఫ్రీగా ఉండగలం. వాళ్ళు మనం అర్థం చేసుకుంటారు. అది ఎందుకో రీజన్ అంటే భగవంతుడు ఇస్తాడు స్నేహితుల్ని. అంటే బంధువులు అయితే మనం తెచ్చుకుంటాం కదా అన్న, భగవంతుడు ఇచ్చిన వాళ్ళే స్నేహితులు అంటే.
అవునా? భగవంతుడే ఇస్తాడు.
ఇప్పుడు బంధువులు అనుకోండి మనమే ఎంచుకుంటాం. ఇప్పుడు మనం ఇంట్లో పుట్టాము, ఆ ఇంట్లో భగవంతుడు పుట్టించాడంటే ఆ ఇంటి దగ్గర సంబంధించిన బంధువులందరూ మన చుట్టాలు అవుతారు.
అవును అవును అవును.
అలాగే చుట్టానికి వచ్చేస్తుంది. అదే స్నేహితులు అంటే ఏదో ఒక అసలు భగవంతుడు అలా పంపిస్తారు వాళ్ళ కోసం, ఒక వరం ఇచ్చిన వాళ్ళకి నా నా దృష్టిలో.
అలా కాదు.
ఎందుకంటే నాకున్న స్నేహితులు చాలా మంది ఉన్నారు, వాళ్ళు చాలా సహాయం చేస్తుంటారు.
అవునా?
ఎప్పుడైనా నాకు కావాలి అంటే ఒక క్షణం కూడా ఆలోచించకుండా నీకోసం మేము ఉన్నాం, ఏం భయపడకు అని అంటారు.
నిజంగా అదృష్టం కదా అటువంటి స్నేహితులు ఉండటం.
చాలా అదృష్టం.
మనం చూస్తూ ఉంటాము ఆ స్నేహం ఆ ముసుగులో మనకి నిజంగా మన పరిస్థితులు బాగుంది అంటేనే మనకు దగ్గర అవుతారు, మన పరిస్థితి బాగాలేదంటే ఉన్నావా చచ్చామా అని కూడా అసలు పల్ అసలు పట్టించుకోరు.
పలకరించరు, పట్టించుకోరు.
కొంతమంది జీవితాల్లో ఇటువంటిది కూడా ఉంటుంది.
అవును.
బాధ అనిపిస్తుంది, అరే నేనంత వాడంత కష్టంలో ఉన్నప్పుడు నేను ఎంత నేను తహతహలాడిపోయింది నా హృదయం, మరి నేనే ఇంత కష్టంలో ఉంటే నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు ఏంటి అని అంటూ ఉంటారు. ఎందువల్ల జరుగుతూ ఉంటుంది ఇది?
అంటే దీనికి స్నేహం అని పేరు పెట్టకూడదు నాన్న.
ఎగ్జాక్ట్లీ.
స్నేహం అని పేరు పెట్టుకోకూడదు. స్నేహం అనేది ఆహ్, ఒక ప్యూర్, ప్యూర్ లవ్ అన్నమాట అది.
ఓకే.
ఎంత ప్రేమ అంటే ఇంకా మనిషి మీద ప్రేమ, ప్రాణం కోసం ఏమైనా చేస్తాం. నువ్వంటే నాకు ప్రాణం అన్నట్టు స్నేహం అనేది ఒకప్పుడు రోజుల్లో అంటే మా చిన్నప్పుడు స్నేహితులు స్నేహితులు అలాగే ఉండేవాళ్ళు. ఒక బెస్ట్ ఫ్రెండ్స్ అంటే అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ ఏంటంటే ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల వల్ల మరి అలా మారిపోయారో తెలియదు కానీ వాళ్ళు ఆర్థిక పరంగా మరి వాళ్ళు ఇచ్చిన అంత పరిస్థితి లేకపోవడం, ఒక కుటుంబం గడవడమే కష్టంగా ఉండే కాలం అయిపోయింది ఈ కాలం. ఇప్పుడు ఎంత సంపాదించుకున్నా వాళ్ళిద్దరికీ సంపా సంపాదించుకోండి, వాళ్ళే పిల్లల్ని చదివించుకోవాలి.
సరిపోతుంది.
ఇంకా వీళ్ళు ఇంకొకరు సాయం చేసే పరిస్థితులు లేరు.
అలా కాదండి, మాట సహాయమైనా చేసే పరిస్థితులు లేవా మనకి?
ఇవాళ రోజు మాట సాయం చేసే వాళ్ళు కూడా ఏంటంటే నువ్వు మాట కదా చేస్తుంది. ఇప్పుడు ఒకవేళ నిజంగా మాట ఇస్తే ఆ వాడు ఏముంది వాడు మాట్లాడతాడు, కానీ వాడు ఏమైనా డబ్బు ఇస్తాడా, నువ్వు కావాలంటే ఇస్తావు ఏమైనా అని అంటారు.
కరెక్ట్, ఇది ఒక యాంగిల్ ఉంది.
అప్పుడు వాళ్ళకు కూడా కొంచెం ఒక భావం ఏమనిపిస్తుంది, నిజమే కదా నేను ధన సాయం చేయలేను, అప్పుడు నేను సలహా ఎందుకు ఇవ్వడం వాడికి, వాడు ఎందుకు బాధపడతారు, ఇలా కూడా ఫిల్టర్ అయిపోయారు. అంటే స్నేహితులు అంటే ఏ క్షణమైనా తీసుకుని చెప్పచ్చు. స్నేహం అంటే ఏంటంటే ఇప్పుడు మీరు మన ఇద్దరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకోండి, నీ నీ గురించి చెప్పాలంటే ఏదైనా చెప్పేయాలి, మొహమాటం లేకుండా, మొహమాట పడకూడదు. ఏ ఇది చేసింది రాంగ్, నువ్వు చెప్పింది రాంగ్, ఇది ఇది చెప్పింది రైట్ అని చెప్పగలిగే శక్తి ఉండాలి. ఆ స్వేచ్ఛ ఎవరిస్తారు? ఇద్దరికీ ఉండాలి. ఇందులో ఒకరు స్వేచ్ఛ తీసుకున్నా ఇంకొకరు ఒప్పుకోరు. నువ్వెందుకు చెప్తున్నావు, నీది నీ ఎంతవరకు అంతవరకు ఉండని చెప్పి మాట్లాడేస్తారు. అక్కడితో అయిపోయింది స్నేహం. ఇలాంటి భావాల్లో మనం రాసులు వైజ్గా లగ్నాల వైజ్గా అనుకుని చెప్పినా అది ఎంతవరకు వెళ్తుందో నాకు తెలియదు, కానీ మీరు అడిగారు కనుక నేను చెప్తున్నా. ఈ రాసులు
బట్ ఉంది, ఈ రకం ఉంది, ఆ రకం ఉంది. కొంతమంది చెప్తూ ఉంటారు కదా ప్రాణ స్నేహితుడు వాడు ఉంటే, మీరే ఉన్నారు యా మీ ఎగ్జాంపుల్ మీ లైఫ్ లో ఇప్పటికీ ఈ రోజు కూడా మీరు ఒక్క ఫోన్ కాల్ అంతే.
నేనున్నా నేనున్నా నా స్నేహితులు ఈ వీడియో చూసి వాళ్ళు చెప్తారు అనుకుంటారు ఇప్పటికీ ఇవాళకి చేస్తే ఎన్ని ఏ మూమెంట్ అయినా వస్తారు, నేను చేసి పెడతాను,
అలా ఉన్న మరి ఇలా ఉంది అలా ఉంది. మరి మంచి స్నేహితులు ఈ రాశి వాళ్ళకి లేదా ఈ లగ్నం వాళ్ళకి ఖచ్చితంగా ఉంటారు అని మీ అబ్జర్వేషన్ లో ఎవరిని చూసారు, ఏ రాశుల వాళ్ళని?
ఖచ్చితంగా ఉంటారు.
ఎక్కువ మంది ఏంటంటే అదృష్టవంతులు చూశాను నాన్న. అంటే స్నేహితులు ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు.
<laughs> రైట్.
సో నేను లగ్నాలు వేసి చెప్ చెప్తాను కానీ పేర్లు చెప్తాను లగ్నాలు కానీ, కాబట్టి ఏంటంటే అదృష్టవంతులు వాళ్ళకి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అదృష్టం అలా తెచ్చుకున్నారు. అది డబ్బుతో సంబంధం లేదు, స్నేహంతో సంబంధం. ఇక్కడ డబ్బు ఉందా లేదో పక్కన పెట్టండి, స్నేహితులు అంటే సరదాగా కాసేపు మనం బాధలన్నీ మర్చిపోయి వాళ్ళతో గంట సేపు హాయిగా నవ్వుకున్నామా, అదొక అదొక ఒక ఒక రకమైన ఆనందం, అదృష్టమైన యోగం.
అదో అదృష్టం అండి నిజంగా. కరెక్ట్.
సో ఇలాంటి విషయాల్లో స్నేహితుల్లో ముందుగా తీసుకుంటే మిథున రాశి వాళ్ళని తీసుకోవచ్చు.
ఓ వీళ్ళకి స్నేహితులు
మిథున రాశి, మిథున లగ్నం, వీళ్ళకి స్నేహితులు చాలా మంది ఉంటారు. ఎంతమంది స్నేహితులు ఉంటారో చెప్పలేం, ఎంతమందితోటైనా మాట్లాడుతుంటారు.
అంత అందరూ మంచి స్నేహితులే మళ్ళీ.
అందరూ మంచి వాళ్ళేనన్న. అంటే ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి మంచి స్నేహితులే బై డిఫాల్ట్ దొరుకుతారు, అదృష్టం అది నిజంగా బై డిఫాల్ట్.
ఓ
ఒకవేళ చెడ్డవాడు వచ్చినా వాడు మంచివాడే మారిపోతుంటాడు.
<laughs>
అది వీళ్ళ ప్రభావం అవ్వచ్చు, వీళ్ళ చుట్టూ ఉన్న ఉన్న స్నేహితుల వల్ల ప్రభావం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ మిథున రాశి వాళ్ళకి మంచి స్నేహితులు.
మంచి స్నేహితులు ఉంటారా?
ఎందుకంటే ద్వితీయ స్థానం వాళ్ళకి కర్కాటకం అవుతుంది. చాలా విషయాల్లో ఇంట్లో వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు వింటారు. నైంటీ నైన్ పర్సెంట్
ఇంట్లో కూడా స్నేహ వాతావరణం ఉంటుందా?
వాతావరణం ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది.
ఇంట్లో కొన్ని ఏంటంటే వాళ్ళు ఏం చెప్తారో అదే చేస్తారు వీళ్ళు. సో ఇంట్లో వాళ్ళకి అనుకూలంగా వీళ్ళు చేస్తారు, అలాగే వీళ్ళకి అనుకూలంగా ఇంట్లో వాళ్ళు ఉంటారు. రెండు జరుగుతాయి.
ఓ లగ్నానికి కూడా వర్తిస్తుందా ఇప్పుడు మీరు చెప్పింది?
లగ్నానికి మే ఎక్కువ వర్తిస్తుంది రాశి కంటే.
ఎక్కువ లగ్నం.
చాలా మంది ఏంటంటే రాశి చూసుకుంటారు కదా జనరల్గా, రాశి గురించి చెప్తున్నాం. కొంతమంది రాశి లగ్నం మారినప్పుడు డిఫరెన్సెస్ కొంచెం ఉంటుంది. అయితే మనం లగ్నం గురించి తీసుకున్నప్పుడు లగ్నం అయితే పర్టికులర్గా ఖచ్చితంగా అదృష్టవంతులే. మిథున లగ్నం వాళ్ళు అంటే వీళ్ళ స్నేహితులు మంచి వాళ్ళు ఉంటారు హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో డౌట్ లేదు.
బ్యూటిఫుల్.
అది మిథున రాశి అంటే మన లగ్నం మారినప్పుడు కొంచెం డిఫరెన్సెస్ డిఫరెన్సెస్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
కొంచెం డిఫరెన్స్. ఇంకా
అయితే తర్వాత నెక్స్ట్ రాశి తీసుకుంటే మనం కన్యా రాశి, వీళ్ళు కూడా చాలా మంది స్నేహితులు ఉంటారు.
ఓ
ఎంత స్నేహితులు ఉంటారంటే అసలు వీళ్ళు వద్దన్న బలవంతంగా ఫుడ్ పెట్టేవాళ్ళు, బలవంతంగా పార్టీలు తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉంటారు స్నేహితులు. అరే ఏంట్రా ఈ లైఫ్ ఇప్పుడు ఏం చేయకపోతే ఎప్పుడు ఏం చేస్తారా అని చెప్పేసి చాలా మంది ఉద్యోగం చేసుకుంటాను రా, నాకు నాకు ఇంతే శాలరీ ఉంటుంది, నాకు ఇదే పరిస్థితి, పర్లేదు ఒక నిమిషం నువ్వేం పట్టించుకోకు, నువ్వు ముందురా, నువ్వు మాతో వస్తే చాలు అని తీసుకెళ్ళి మోసే వాళ్ళు ఎవరంటే కన్యారాశి వాళ్ళు.
నువ్వేం పెట్టక్కర్లేదు. <laughs> రైట్.
వాళ్ళు ఎక్కువ తీసుకెళ్ళి మో మోసుకెళ్ళిపోతుంటారు అనమాట. నువ్వు రావాల్సింది తీసుకెళ్లాల్సింది, నువ్వు లేకపోతే ఉన్నావు అని చెప్పేసి అలా తీసుకెళ్ళి అదృష్టం కన్యారాశి వాళ్ళకి.
<laughs> రైట్.
నెక్స్ట్ ఇంకా ఎవరికి అంటే ధనస్సు రాశి వాళ్ళకి.
ధనుసు రాశి వారికి కూడా.
ధనస్సు రాశి వాళ్ళకి వాళ్ళు స్నేహితులతో బాగా మెయింటైన్ చేస్తారు. వీళ్ళు ఎంత స్నేహం ఎలా ఉంటుందంటే వీళ్ళది ఫైనాన్షియల్ కూడా వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు అనమాట. వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఏ ఏదైనా సరే స్నేహమైనా డబ్బైనా రెండు పోతే మళ్ళీ తిరిగి రావు కదా అని చెప్పి జాగ్రత్త కాపాడుకుంటారు. అంటే ఇప్పుడు డబ్బు ఇస్తే మళ్ళీ ఆ డబ్బు అడగడం కోసం మళ్ళీ వస్తారో తెలియదు కానీ జాగ్రత్తగా ఫైనాన్షియల్ ప్లానింగ్ చేస్తారు. అలాగే స్నేహం కూడా అంతే, ఆ స్నేహితులు వదులు వదులుకుంటే మళ్ళీ ఇంకో రోజు ఆ స్నేహం దొరుకుతుంది దొరకదు అని చెప్పి జాగ్రత్తగా స్నేహితులు కూడా మెయింటైన్ చేస్తారు. సో రెండు ఈక్వల్గా మెయింటైన్ చేసే వాళ్ళైతే ధనుసు రాశి వాళ్ళు.
బ్యూటిఫుల్.
సో కన్యా రాశికి మళ్ళీ మిథున రాశికి ఏంటంటే ఆటోమేటిక్గా అదృష్టం అంట, అలా వచ్చి వెళ్తూనే ఉంటారు, మంచి వాళ్ళే ఉంటారు వాళ్ళకి. వీళ్ళు మెయింటైన్ చేయరు, వాళ్ళు మెయింటైన్ చేస్తారు వాళ్ళని. వీళ్ళు కలిసినప్పుడు మళ్ళీ మాట్లాడుతుంటారు. కానీ ధనుసు రాశి వాళ్ళు అలా కాదు, వాళ్ళ స్నేహాన్ని మెయింటైన్ చేస్తూ వస్తారు. అలాగే ఏదైనా మనీ వైజ్ డిస్ డిస్టర్బెన్సెస్ వస్తున్నాయంటే ముందు దాని పక్కన పడేస్తారు, వద్దు అసలు ఆ డిస్టర్బెన్స్ రావద్దు, మన స్నేహం ఇంపార్టెంట్ అని చెప్పేసి ఉంటుంది. నెక్స్ట్ మీనరాశి వాళ్ళు.
మీనరాశి.
మీనరాశి వాళ్ళు చాలా ఒబీడియంట్ గా స్నేహం చేస్తారు, అంటే చాలా మర్యాదపూర్వకంగా, అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే కుదరదు అనమాట వాళ్ళకి. ఏ హర్ట్ చేసే పని వీళ్ళు వీళ్ళు అసలు వీళ్ళు ఎప్పుడు హర్ట్ చేయరు, అలా వాళ్ళు హర్ట్ చేసి వీళ్ళు భరించలేరు.
స్నేహితుల్ని హర్ట్ చేసే పరిస్థితి ఉండదు.
చెప్తారు చెప్తారు నాకు నాకు ఈ జోన్ నువ్వు టచ్ చేయొద్దు ప్లీజ్, ఎందుకంటే మన ఇద్దరి మధ్య డిస్కషన్స్ నేను నేను భరించలేను, నన్ను మా ఇంట్లో వాళ్ళు ఎవరు నేను అంటే నేను పట్టించుకుని నేను ఒప్పుకోను, అలాంటిది నువ్వంటే ఒప్పుకుంటానని కరాఖండి చెప్తారు.
<laughs> ఈ పద్ధతి బాగాలేదు. <laughs> Right right right
కానీ మంచి స్నేహితులు ఉంటారు వీళ్ళకు కూడా. అయితే వీళ్ళకి అసలు అదిరించి బెదిరించే స్నేహితులు కొంచెం ఎక్కువ మంది ఉంటారు మీన రాశి వాళ్ళకి. కొంచెం అదరు అదిరిస్తుంటారు, బెదిరిస్తూ ఉంటారు, అస్మానికి నువ్వు నేను చేయకపోతే ఒప్పుకో అని చెప్పేసి కొంతమంది చేయాల్సిందని ఆ వీళ్ళని ఏంటంటే వీళ్ళు వద్దు అని వీళ్ళు వెళ్ళిపోతున్నా సరే వాళ్ళు లాక్కొచ్చి నువ్వు ఈ పని చేయి అని చెప్పి లాగుతుంటారు. ఇది కొంతవరకు ఆ ఒక విధంగా అదృష్టం, కొంతమంది దురదృష్టంగా. పని వేళ వాళ్ళు ఏదో పనికి పోతుంటే నువ్వు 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 కన్నా ఇప్పుడు పార్టీకి రా అని చెప్పి తీసుకెళ్తారు.
right
వాళ్ళు పూజ మెయిన్ రాశి వాళ్ళు పూజ పునస్కారం చేసుకుంటుంటారు, వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతారు, లేదు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే మేము చూస్తూ ఉండు అని చెప్పి అంటారు. అరే నాకు తాగే అలవాట్లేదంటే అసలు మేము తాగుతుంటే నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి లాక్కెళ్ళిపోతారు. అలాంటివి కూడా ఉంటాయి, ఇవి కూడా ఉంటాయి ఇబ్బంది.
అమ్మో కొంచెం ఇబ్బంది ఇది. బ్యాడ్ ఫ్రెండ్షిప్స్ అనేవి ఉండకూడదు కదా. సరే, మనం బ్యాడ్ ఫ్రెండ్షిప్స్
అంటే అది బ్యాడ్ కానీ బ్యాడ్ ఫ్రెండ్షిప్ అని కాదు, అదంతే. నువ్వు లేకుండా వీళ్ళు ఏ పని చేయరు, నువ్వు ఉండాల్సిందని చెప్పి కూర్చోబెడతారు. అరే నాకు వద్దురా బాబా అన్న వినరు అనమాట. సో ఈ విధంగా కొంతవరకు ఇది కూడా బలవంతమైన స్నేహాలు అన్నమాట, ఇవి బలవంత స్నేహాలు అన్నమాట, అవి చేయాల్సిందే, వదలరు వాళ్ళు అట్లా.
రైట్ రైట్. మొత్తానికి వీళ్ళు ఈ నాలుగు రాశి వాళ్ళైనా ఇంకెవరైనా ఉన్నారా? వీళ్ళే.
ఇంకా మనం తీసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళు తీసుకోవచ్చు. కాకపోతే వృశ్చిక రాశి వాళ్ళు పాపం అనాలిసిస్ చేసుకోలేరు, వీళ్ళు మా కోసం ఆలోచించట్లేదు, వీళ్ళు మంచి వాళ్ళు కాదేమో, వీళ్ళు మా కోసం ఆలోచించట్లేదు.
వీళ్ళు మంచోళ్ళ?
వీళ్ళకి ఏదైనా సరే ఏదైనా కష్టం వస్తే వాళ్ళు ఫస్ట్ అడిగేది వీళ్ళని ఏదైనా సహాయం, అది వాళ్ళు ఆలోచిస్తారు. వీళ్ళకి చాలా కోపం ఎక్కువ, ఒకవేళ ఇది చేస్తే రేపు రోజు మళ్ళీ ఏమైనా మాట వస్తే మా స్నేహం పాడైపోద్దని వాళ్ళు చేయరు, వాళ్ళు ఆలోచిస్తారు. ఎందుకంటే వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకి ఎవరున్నారు, ఇటుపక్క తులారాశి ఉంటుంది, ఇటుపక్క ధనుసు రాశి ఉంటుంది, మధ్యలో వీళ్ళు తులారాశి వాళ్ళు భయపడతారు జనరల్ గా, ఎందుకు డిస్కషన్ వాడు ఇంపార్టెంట్, కోపం ఎక్కువ ఏదైనా అన్నారు అనుకో రేపు రోజు మా ఇద్దరు స్నేహం పాడైపోద్ది అని చెప్పి.
వీడి కోపం ఎక్కువ.
ధనుసు వాళ్ళు చెప్పారు కదా, ఫైనాన్షియల్ వాళ్ళు చాలా స్ట్రైట్ గా ఉంటారు, అంటే డబ్బు పోకూడదు, స్నేహం పోకూడదు, రెండు వాళ్ళు చాలా విషయాలు పర్టికులర్ అనమాట. డబ్బు ఇస్తే డబ్బు వాళ్ళు తిరిగి వస్తేనే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. అలాగే స్నేహం అంతే, స్నేహితులతో స్నేహం చేసాము అంటే ఆ స్నేహం మనకు కంటిన్యూ ఉంటుందంటే వాళ్ళు స్నేహం చేస్తారు, లేకపోతే వాళ్ళు చేయరు కాస్త. ఈ స్నేహం నార్మల్ దానికి పట్టించుకోరు వాళ్ళు, ఇంక కంటిన్యూ లైఫ్ లాంగ్ వీళ్ళతో మనం ట్రావెల్ చేయాలంటే అదే ట్రావెల్ మెయింటైన్ చేస్తారు వాళ్ళు, అదనమాట.
రైట్ రైట్
సో వృశ్చిక రాశి వాళ్ళకి ఆ మధ్యస్థ ఫలితాలు అలా ఉంటాయి అన్నమాట.
అలా ఉంటాయి. <chuckles>
సో వీళ్ళు అర్థం చేసుకుంటే నిజంగా వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్సే, చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకున్న బెస్ట్ గైడెన్స్ ఇస్తుంటారు, ఇది ఇలా చేయండి, ఇది ఇలా చేయండి అని చెప్తూనే ఉంటారు. కానీ వీళ్ళకి అది నచ్చదు. ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు నువ్వు డబ్బు కదా, ఇవాళ రోజున ఎలా అయిపోయిందంటే నాన్న, ఏ కష్టం వచ్చినా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది.
డెఫినెట్లీ.
సో ఆ డబ్బునే ప్రధాన ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనం ఇంకా మిగతా స్నేహం మనం చూడలేం. ఇవాళ అందుకే స్నేహితులు అనేవాళ్ళు, బంధువులు అనేవాళ్ళు అంత నమ్మకం లేదు, మోసం, ఇవంతా వేస్ట్, ఇదంతా ట్రాష్ అని చెప్పి కొట్టేస్తారు చాలా మంది. కొట్టడానికి రీజన్ ఏంటంటే ఎవరి కష్టం వాళ్ళకి, అంతే.
ఎవడికి వాడికే ఉంది. అవును
ఏ చెట్టుకి ఎంత గాలి అన్నట్టు ఎవరి కష్టం వాళ్ళకి ఉంటుంది.
రైట్.
బట్ వాళ్ళు సహాయం చేయాలన్నా మనస్ఫూర్తి చేద్దామన్నా సహాయం చేయడానికి ఇంట్లో అవకాశం ఉండదు, పరిస్థితులు అవకాశం.
పరిస్థితులు అలా అనుకూలించట్లేదు.
అది వీళ్ళు అర్థం చేసుకోవాలి.
రైట్, బ్యూటిఫుల్ అండి.
ఇది నేను అనాలిసిస్ చేసే విషయాలు.
ఈ రాశుల వాళ్ళకి ఖచ్చితంగా మంచి స్నేహితులు ఉంటారు. ఆ అది ఇంట్లో కూడా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఏ మనిషితో అయినా స్నేహం అనేది వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది అనేది చెప్తూ ఉన్నారు.
అవును, ఎందుకు పాటించాలి వీళ్ళు.
చాలా బాగుంది.
ఇవాళ రోజు మనం చెప్పే మంచి చెప్పేవాళ్ళు ఇంట్లో వాళ్ళు కాస్త విషయాలు వదిలేస్తుంటారు, పట్టించుకోరు, వినరు అని చెప్పేసి. స్నేహితులకు అలా కాదు, చెప్తారు ఖచ్చితంగా, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, ఈ పద్ధతులు చేయి బాగుంటుంది అని చెప్పేసి. సో ఖచ్చితంగా మార్చుకోవచ్చు, దానికి ఏముంది.
మరి స్నేహితులకి ఆపోజిట్ పర్సన్ శత్రువులు, మరి వాళ్ళ గురించి కూడా నెక్స్ట్ వీడియో.
శత్రువులు.